Hi friends, welcome to Austin lo Ongole pilla. Summer start అయిపోయింది కదా, మరి backyard లో నేను ఏమేమి వెజిటేబుల్స్ వేసామో చూపిస్తాను రండి. ఇక్కడ వచ్చేసరికి మొత్తం పుల్ల గోంగూర అండి. మొత్తం ఒక 30-40 ప్లాంట్స్ ఉంటాయి అన్నమాట. నాకు పుల్ల గోంగూర అంటే చాలా ఇష్టము. నేను స్టోరేజ్ కూడా చేసుకుంటాను, అందుకని చెప్పి నేను ఒక 40 ప్లాంట్స్ దాకా పెంచాను. ఇది వచ్చేసరికి లాస్ట్ ఇయర్ నేను దోసకాయ వేశాను, ఇంకా ఇయర్ అయితే వేయలేదు, కానీ అదే వచ్చేసిందండి దోసకాయ. కాకపోతే రౌండ్ దోసకాయ కాదు, కొంచెము పొడవుగా ఉంటుంది కదా ఆ దోసకాయ అనమాట. అలాగే నాకు బెండకాయలు అంటే చాలా ఇష్టము. సో బెండకాయలు వచ్చేసరికి కూడా ఒక 30 ప్లాంట్స్ దాకా వేసాం అనమాట. సో చిన్న చిన్న చెట్లకే మనకి బెండకాయలు స్టార్ట్ అయిపోయాయండి. అంతేకాకుండా ఇక్కడ మింట్ కూడా వేసాను. ఇక్కడ వచ్చేసరికి ఈ గార్డెన్ బెడ్ లో మొత్తము తీగల చెట్లు వేసామన్నమాట. సో తీగ మొక్కలు, బీరకాయ, సొరకాయ, ఇంకా వచ్చేసరికి కాకరకాయ, అలాగే నేతి బీరకాయ, ఇవన్నీ వేసామన్నమాట. అప్పుడే కాయలు స్టార్ట్ అయిపోయాయండి. చిక్కుడుకాయలు కూడా స్టార్ట్ అయిపోయాయి. ఈసారి త్వరగానే స్టార్ట్ అయిపోయాయి వెజిటేబుల్స్ అనేవి. ఇక్కడ వచ్చేసరికి ఇవి గోరు చిక్కుడుకాయ అండి, ఫస్ట్ టైం వేశాను. సో కొంచెం ఇవి ఏంటంటే గాలికి పడకుండా అడ్డు పెట్టాను అనమాట. గోరు చిక్కుడుకాయ కూడా చూడాలి, చెట్లు అయితే పెద్ద అయిపోయాయి. మరి గోరు చిక్కుడు చూద్దాము. ఇవి వచ్చేసరికి సొరకాయలు కూడా స్టార్ట్ అయిపోయాయి, కానీ అవి పెద్దవి అయ్యేదాకా డౌటేనండి, కొన్ని చనిపోతాయి అన్నమాట. సో ఇక్కడ చూస్తున్నారు ఆల్రెడీ సొరకాయ పిందె స్టార్ట్ అయిపోయింది. ఇక్కడ చూడండి చిక్కుడుకాయలు గుత్తులు అప్పుడే స్టార్ట్ అయిపోయాయి. ఈసారి సమ్మర్ అంత లేదండి, మంచిగానే వర్షాలు పడుతూ ఉన్నాయి అన్నమాట, అందుకని ఇంత గ్రోత్ ఉంది. ఇక్కడ ఒక పెద్ద పాట్లో కిందంతా రంధ్రం పెట్టేసేసి మేము ఫుల్గా మట్టి నింపేసేసి కాకరకాయ చెట్టు అయితే వేసాము. సో కాకరకాయ కూడా పిందె స్టార్ట్ అయిందని చెప్పి చెప్తున్నారు మా హస్బెండ్. సో చూద్దాము, కాకరకాయలు వచ్చేంత వరకు డౌటే అనమాట. కాకరకాయలు ఎప్పుడు సరిగా రావు, కానీ చెట్టు అయితే మంచిగానే అల్లుకుంది. ఇవండి మేము సమ్మర్లో మేమైతే వేసిన వెజిటేబుల్స్. మీకు గనుక మా వీడియో నచ్చినట్లయితే please like, share and subscribe to Austin Ongole Pilla. Thank you for watching. Bye bye.